తెలంగాణ, జై కేసీఆర్, ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
జై జై తెలంగాణ, జై జై కేసీఆర్.
అవునా కాదా? ఫోర్ ట్వంటీ అంటే మీకు తెలుసా? అది చీటింగ్ చేసే వాళ్ళని ఫోర్ ట్వంటీ అంటారు. తెలంగాణలో చాలా ఎక్కువగా చేస్తే చేసేది ఎవరంటే ఫస్ట్ ర్యాంక్ వచ్చేది రేవంత్ రెడ్డికి, సెకండ్ ర్యాంక్ వచ్చేది ధర్మపురి అరవింద్కి. అవును కదా? పదేళ్ల నుంచి మిమ్మల్ని చీటింగ్ చేస్తూనే ఉన్నాడు. పసుపోటు తెస్తా అని చెప్పిండు, పసుపోటు కాదు కదా, కనీసము మామిడికాయ పచ్చడి కూడా పెట్టలేని పరిస్థితి ఇప్పుడు ఇలా బీజేపీ. అవునా కదా? ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా పోరుటుంటి.
ఓటుకు నోటు మీరే చెప్పాలి.
దొంగవు నీవు,
ఓటుకు నోటు ఏంటిదన్నా గట్టిగా చెప్పాలి. ఏంటిది? ఓటుకు నోటు
దొంగవు నీవు,
గట్టిగా మీరే చెప్పాలి, చప్పట్లు కొట్టుకుంటే చెప్పాలి. ఓకేనా? ఓటుకు నోటు, ఓటుకు నోటు చంద్రబాబుకు, చంద్రబాబుకు.
వద్దువు నీవు.
అరే ఉత్త మాటలు చెప్పే, ఆగో దొంగ మాటలు చెప్పే, లంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా పోరుటుంటి.
దొంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
దొంగ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలో నా పోరుటుంటి.
ఉచిత బస్ అని పథకాన్ని తెచ్చావు, మలక్కాలకు కొట్లాట పెట్టావు.
మలకాలకు కొట్లాట పెట్టావు, అమ్మలకాలకు కొట్లాట పెట్టావు,
ఉచిత బస్సు ఏమన్నా ఎవరమన్నా అడిగినామా అన్న? అడిగినామా? మనం అడగకున్నా ఇచ్చిండు, అమ్మలక్కలకు కొట్లాట పెట్టిండు. ఒకప్పుడు నీళ్ళ దగ్గర నీళ్లు లేవని తెలంగాణ రాష్ట్రం రాకముందు మన అమ్మలక్కలు కొట్టుకుంటుంటే చూసినాం. కానీ రేవంత్ రెడ్డి పుణ్యమా అని, తెలంగాణ రేవంత్ రెడ్డి పుణ్యమా అని బస్సులలో మనోళ్ళు కొట్టుకునే పరిస్థితి వచ్చింది. అవునా కదా? ఉచిత బస్సు అని పథకాన్ని తెచ్చావు, అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు.
మలకాలకు కొట్లాట పెట్టావు, అమ్మలకాలకు కొట్లాట పెట్టావు,
ఆగో ఉచిత బస్సు అని పథకాన్ని తెచ్చావు, అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు.
అమ్మలకాలకు కొట్లాట పెట్టావు, అమ్మలకాలకు కొట్లాట పెట్టావు.
ఇక రెండు లక్షల రుణమాఫీ అన్నావు, అయిందా? రెండు లక్షల రుణమాఫీ అయిందా? కాలేదన్నలందరూ ఒక్కసారి గట్టిగా చేతులు ఎత్తాలి, ఎత్తాలి. రెండు లక్షల రుణమాఫీ అన్నావు, రైతన్న మనకే.